హలో ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇందాక అప్లోడ్ చేశాను కదా, మార్నింగ్ అప్లోడ్ చేసిన వీడియో కంటిన్యూటీ అండి. ఫస్ట్ మా ఇంటికి కుడివైపునున్న గణపతి దగ్గరికి వచ్చి దర్శనం చేసేసుకుందామని వచ్చాను. ఇంక ఇక్కడ ఇంకా పూజ మొదలు పెట్టారు. ఇంకా అందుకోసమని ఇక్కడ టెంకాయ అయితే పెట్టేసి ఇంకా అక్కడ ఆ గణపతి దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంటికి వెళ్ళి వెళ్తాను. మళ్ళీ వచ్చి ఇక్కడ పూజ ఎలా చేశారో ఏంటో చూపిస్తాను. ఇందాక అటుపక్క గణపతికి వెళ్ళాను కదండి, ఇప్పుడు ఇటుపక్క గణపతి దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇంకా అది కూడా చూద్దాము రండి. ఇంకోటి వెళ్ళేటప్పుడు ఉట్టి చేతులతో అయితే వెళ్ళకూడదు కదా, ఇంకా టెంకాయ అయితే తీసుకొని వెళ్తున్నాను. ఇంకా నేను ఇటు వెళ్తుంటే అటు నుంచి శిరీష వాళ్ళు అయితే వస్తున్నారు.
హాయ్ అందరికి, హ్యాపీ వినాయక చవితి. బాయ్.
నేను ఇక్కడ గణపతి దగ్గర చూద్దామని వస్తుంటే అదిగో ఎదురుగా గేట్ కనపడుతుంది కదండి, ఆ ఇల్లే వాళ్ళది. ఇంకా నేనైతే ఇటు వచ్చేసాను. వాళ్ళు అక్కడ గణపతిని చూసొద్దామని అక్కడికి వెళ్తున్నారు. ఇంక ఇక్కడ స్టార్ట్ అయిపోయింది పూజ అయితే. ఇక్కడైతే మాకు తెలిసిన వాళ్ళే కూర్చుంటున్నారు అనమాట పీటల మీద. అంటే నాకు ఆడపడుచు వరుస అవుతారు. వాళ్ళ అమ్మాయి అయితే పీటల మీద కూర్చుంటుంది అనమాట. అందరూ వచ్చి కూర్చొని ఉన్నారు. ఇక్కడ మా అత్తయ్య వాళ్ళందరూ కూడా అంతా ఇక్కడ అంతా దాదాపు రిలేషనే ఉంటారండి, పల్లెటూరు కదా. ఇంకా అదిగోండి దంపతులు అయితే అక్కడ కూర్చొని పూజనైతే చేస్తున్నారు. ఈ ఊర్లో అయితే ఒక ఆనవాయితీ ఉంది. పీటల మీద కూర్చొని ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకైతే పుట్టింటి వాళ్ళు బట్టలు పెడతారు. సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే ఎలాగో అలాగే వాళ్ళ అమ్మా నాన్న అక్కడ పూజ చేస్తుంటే ఈ బుడ్డోడు ఇక్కడ వాళ్ళ అమ్మమ్మతో కూర్చున్నాడనమాట. ఈ అమ్మాయి నాకు ఆడపడుచు అవుతుంది. వీళ్ళ అమ్మాయే అల్లుడు గారే అక్కడ పీటల మీద కూర్చుందనమాట. వీళ్ళే పిలిచారు, ఈరోజు పూజ ఉంది రండి వదిన తప్పకుండా అని చెప్పని అన్నారనమాట. ఇంకా వీళ్ళందరూ కూడా ఈ ఊర్లో ఒక పద్ధతి అయితే ఉందండి. ఏంటంటే పీటల మీద ఎవరు కూర్చున్నా కానీ తల్లిదండ్రులు అయితే బట్టలు పెట్టాలంటే పుట్టింటి వాళ్ళు. ఇంకా అంతా పూజ అయిపోయింది, అందరూ అక్షంతలు వేస్తున్నారు కదండి. అందరితో పాటు నేను కూడా అక్షంతలు వేసేసి తీసుకొచ్చిన పువ్వులను అయితే పెట్టేశాను. టెంకాయ అయితే కొట్టాలి, వీలు చూసుకొని అయితే టెంకాయ కొట్టుకోవాలి. అంటే జనాలు ఎక్కువగా ఉన్నారు కదా మొదటి రోజు కదండి, అంత అందరూ టెంకాయ కొట్టడానికి అయితే వస్తారనమాట. ఇంక ఇక్కడైతే పుట్టింటి వారి తరపున బట్టలు అయితే పెట్టాలి కదా అన్నాను కదండి, పెడుతున్నారనమాట. ఫస్ట్ సుభాష్ని అయితే పెట్టేసింది. ఆ వీడియో అయితే స్కిప్ అయింది, ఫోటో అయితే ఉంది, ఫోటో యాడ్ చేస్తానండి. ఇంక ఇక్కడ వాళ్ళ అమ్మమ్మ పెడుతుందనమాట, వాళ్ళ పెద్దమ్మ తరపు నుంచి. ఇద్దరు పెద్దమ్మలు ఉన్నారనమాట ఆ అమ్మాయికి, కిరణ్మయికి ఇద్దరు పెద్దమ్మలు ఉన్నారు. ఇద్దరు పెద్దమ్మలు కూడా బట్టలు పెట్టారనమాట. ఇంకా అక్కడికైతే పంతులు గారు అయితే తమాషా చేస్తున్నారు, తాంబూలంలో ఉన్న డబ్బులన్నీ మాకేను, బట్టలు మీకు, తాంబూలంలో ఉన్న డబ్బులు మాకు అంటే తమాషా బాగా మాట్లాడారనమాట. వాళ్ళ మనవణ్ణి మనవరాన్ని ముద్దులాడుకుంటుంది. పెద్దవాళ్ళు అంతే కదండి, పిల్లల్ని చూసి ముద్దులాడుకుంటూ ఉంటారు. వాళ్ళ మనవడిని మనవరాల్ని ముద్దులాడుకుంటూ బ్లెస్ చేసింది. ఇంకా ముందుగా అయితే ప్లాన్ చేసుకోలేదు కదా! ఇంకా వీడియో తీయలేదు. ఉట్టిగా ఫోటోస్ అయితే తీసేసాను. వెంట వెంటనే అలా 2, 3 ఫోటోస్ అయితే క్లిక్ చేసేసాను వాళ్ళకి. ఇక్కడ చూడండి, ముస్లిం అతను ఇక్కడే ఉంటాడనమాట. తను కూడా మన పద్ధతుల్ని మన ప్రకారంగా ఇక్కడికొచ్చి ప్రతి వినాయక చవితికైతే ఇక్కడికొచ్చి దేవుడి దగ్గర దండం పెట్టుకొని అక్షింతలు వేయించుకుంటారంట. ఇంకా పంతులు గారు టోపీ తీయాలనగానే టోపీ తీసి అక్షింతలు వేయించుకొని నమస్కారం చేసుకొని వెళ్ళారు. ఇంకా నేనైతే ఇప్పుడు టెంకాయ కొడుతున్నానండి. అప్పటి నుంచి టెంకాయ కొట్టడానికి కుదరలేదనమాట. ఇంక ఇప్పుడైతే టెంకాయ కొట్టేసి నమస్కారం చేసుకుంటున్నాను. అప్పటికే వెనకాల క్యూ పెరిగిపోయింది. ఇదిగోండి మరొకసారి క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. అక్కడ నుంచున్నారు కదా వైట్ శారీ కట్టుకుని, తనే కిరణ్మయి వాళ్ళ పెద్దమ్మ అనమాట. ఇందాక పీటల మీద కూర్చున్నారు కదండి వాళ్ళ అమ్మ, వాళ్ళ పెద్దమ్మ. ఇక్కడ నైవేద్యాలు అయితే చూడండి ఇక్కడ ఇదవుతూ ఉన్నాయి. ఈ లోపల మధ్యలో ఒకసారి నేను అక్కడికి వెళ్ళొచ్చాను అనమాట.
అక్కడికి అంటే అక్కడ బొమ్మ దగ్గరికి వెళ్ళొచ్చానండి. ఎంతవరకు వచ్చిందో పూజ మొదలుపెట్టారేమోనని. ఇంక ఇక్కడికి వచ్చేసి మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చాను. అక్కడ ఇంకొంచెం టైం పడుతుంది అందుకని చెప్పని. ఇంక ఇక్కడికి వచ్చేటికి ప్రసాదం అయితే ఇవ్వండి ఇవన్నీ పెట్టారనమాట. గారె, పూర్ణం, కుడుము, పొంగలి, పులిహోర ఇవన్నీ పెడతారు.
ఇంకా అక్కడ ప్రసాదం ఉన్న వరకు అయితే తీసేసుకొని ఇంక ఇంటికొచ్చి ఈ ప్రసాదం ఇంటి దగ్గర పెట్టి మళ్ళీ అక్కడ గణపతి దగ్గరికి అయితే వెళ్ళాలండి. నేను ఫస్ట్ అక్కడ అదే మెయిన్ నాకు అనమాట. మా ఇంటికి మెయిన్ అదే వస్తుంది. ఇంక ఇక్కడికి వచ్చానండి. ఇక్కడికి వచ్చేటప్పటికి గణపతికి అయితే వస్త్రధారణ అయితే చేస్తున్నారు, పంచ కడుతున్నారు. చాలా చక్కగా కట్టారండి పంచను. పంచ కొంచెం చిన్నగా వచ్చిందంట, కానీ దాన్నే అడ్జస్ట్ చేసి ఇలా పుష్పంలాగా పెట్టినట్లు పెట్టి పై పంచనైతే మధ్యలో ఇలా కుచ్చొచ్చినట్టుగా పెట్టారు. చాలా బాగా కట్టారు. వాళ్ళకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదండి, అందుకే అంత మంచిగా కట్టారు. ఇంక ఇక్కడైతే గజమాలను కూడా అలంకరించేశారు. ఇంకా పూజకంతా సిద్ధం అయిపోయారు, కూర్చున్నారు. పూజ అయిపోయిందండి. పూజ అయిపోయాక వ్రతం చదువుతున్నారు అనమాట ఆంటీ గారు. ఇంకా అందరికీ అక్షంతలు అయితే ఇస్తున్నారు. నేను కూడా తీసుకున్నాను. పూజ అయిపోయినాక పూజ అక్షంతలను విఘ్నేశ్వరుని మీద వేసి మనం కొన్ని శిరస్సు మీద అయితే వేసుకుంటాం కదండి, అందుకోసమని పూజ అయిపోయింది, వ్రత కథ అయిపోయింది అనమాట. ఇంకా అందరూ కూడా అక్షంతలు వేయడానికి వెయిట్ చేస్తున్నారు. నేను కూడా అక్షంతలు వేసేసి టెంకాయ అయితే కొట్టేశానండి. ఆల్రెడీ ఇందాక తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వెళ్ళాను కదండి. ఇక్కడ వినాయక వ్రతకల్పం కానీ పూజ అంతా పూజారి గారు చేస్తారు. కానీ వ్రత కథ మాత్రం ఒక ఆంటీ గారే చదువుతారు. ఎందుకంటే ఇక్కడున్న పంతులు గారు కేరళ పంతులు గారు అనమాట. వాళ్ళకి తెలుగు రాదు. ఇంకా అందుకోసం అని చెప్పని ఆంటీ గారే ఎవ్రీ ఇయర్ కూడా ఆంటీయే చదువుతారు. ఇదిగోండి తినేనండి నా దగ్గర నా మిషన్ నేర్చుకోవడానికి వచ్చేది. అలాగే ఇందాక నేను శిరీష అని చూపించాను కదా, ఆ అమ్మాయి వీళ్ళిద్దరే వస్తారు నా దగ్గరికి మిషన్ నేర్చుకోవడానికి. ఇంక ఇక్కడ కూడా పూజ అయిపోయిందనమాట. పూజ అయిపోయాక ఇక్కడ కూడా సేమ్ అక్కడ ఎట్లాగైతే బట్టలు పెడతారో అలాగే బట్టలు కూడా ఇక్కడ పెడతారు పుట్టింటి వాళ్ళైతేను. ఇంక ఇక్కడైతే హారతి ఇస్తున్నారండి స్వామివారికి. పూజ అంతా పూర్తి అయిపోయింది కదండి. పూజ పూర్తి అయిపోయినాక హారతి ఇస్తాం కదా, ఇంకా హారతి అయితే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కలిపి అయితే హారతి ఇస్తున్నారు. ఇంకా దేవుడికి హారతి చేసినాక అందరికీ కూడా చూపిస్తున్నారు హారతిని అద్దుకోవడానికి.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
ఇంక ఇక్కడైతే పూజ అయిపోయింది కాబట్టి నైవేద్యాల సెక్షన్ అయితే మొదలైపోయిందండి. ఇక్కడ నుంచి ఒక్కోటిగా నైవేద్యం ఇదిగోండి పుల్లం పిన్ని గారు వచ్చారు. ఎదురింటి పిన్ని గారు అన్న కదండి, పిన్ని గారు అయితే వచ్చేసి గబగబా రావడంతోనే పనిలో దిగిపోతారండి. ఎక్కడికి వచ్చినా కానీ ఫస్ట్ అయితే పిన్ని గారు వడ్డంలోనే ఉంటారనమాట. రావడంతో పెద్ద పెద్ద గిన్నెలు ఎత్తుకెళ్ళిపోతున్నారు. అక్కడైతే పిల్లలుండి ఏం వద్దా అంటే మీరు నుంచోండి మేము తీసుకెళ్తాము. ఇహ ఇక్కడ నైవేద్యాన్ని వచ్చేటప్పటికి తప్పనిసరిగా పూర్ణము, కుడుములు, గారెలు, పొంగలి, పులిహోర, వడపప్పు, పానకము, చలిమిడి, ఇవన్నీ తప్పనిసరిగా పెడతారండి. అలాగే ఒక స్వీట్ కూడా పెడతారు. ఇంక ఇక్కడ ఉంది ఇవి నైవేద్యాలు. ఇంకా నేను కూడా నైవేద్యాలు పంచడానికి అక్కడైతే నేను కూడా అక్కడ నుంచున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే నాకు తిరుపతమ్మ అయితే తీసిపెట్టింది. కొంచెం వీడియో తీరా అంటే తనైతే తీసిపెట్టింది అనమాట. ఇంక ఇక్కడైతే వడ్డిస్తూ ఉన్నాం కాబట్టి నైవేద్యాలు అందరు నుంచొని ఉన్నారనమాట. చాలా లేట్ అయిపోయింది ఈరోజు ఇక్కడ పూజ అయ్యేటప్పటికి, ఎప్పుడు ఇంత లేట్ అవ్వలేదు. ఇంకా ఇలా అయితే మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఇంకా ఈవినింగ్ సెక్షన్ వచ్చేటప్పటికి ఈవినింగ్ ఏం జరిగింది అది కూడా చూపిస్తాను, చూసేయండి. మిస్ చేయకండి, స్కిప్ చేయకండి. ఇప్పుడైతే ఇటు పక్క గణపతి దగ్గర అయితే డెకరేషన్ చేస్తున్నారంటండి, చూద్దామని అయితే వెళ్తున్నాను. మా బాబు గొడవ గొడవ చేశాడనమాట. డెకరేషన్ చేస్తున్నారు చూద్దురామా, వీడియో తీద్దురామా అంటూ వచ్చాడంటే, ఎదుగోండి అక్కడ చూడు ఆడుతున్నారు పిల్లలందరికీ సరదా సరదాగా ఉంటుంది కదండి ఈ నెల 4 రోజులు. ఇంక ఇక్కడైతే నేను బొమ్మ దగ్గరికి వెళ్ళొచ్చేటికి ఇంకా మా బాబు అయితే ఇంకా దీపం పెట్టేసి బొమ్మను కదిలిచ్చి హారతి ఇచ్చేసి చిన్న బెల్లం ముక్క అయితే నైవేద్యం పెట్టేసి పూజ ముగించాడండి.
చేసినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి పందిట్లో పూజా కార్యక్రమం ప్రారంభించబోతున్నాం. కనుక 50 మంది భక్తులు చేసి కార్యక్రమాన్ని తిలకించి స్వామి వారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. స్వామి వారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. నాయన స్వామివారి మెడలో వేసి.
ఇంకా సాయంత్రం పూజలో అయితే ఈ రోజు ఫస్ట్ డే రోజున ఇక్కడైతే కోలాటం ప్రోగ్రామ్ ఉందండి. ఇంతకీ ఈ స్ట్రీట్ పేరేంటో చెప్పలేదు కదండి, డొంక బజారు. మా ఇంటికి కుడివైపున ఉండేది బైరాగ తోట, ఇదైతే డొంక బజార్ అంటారండి. ఈ ఎల్లో శారీ డ్రెస్ కోడ్ అనమాట కోలాటం వాళ్ళది. ఇక్కడ చూడండి, ఈ పాపను ఫొటోస్ తీస్తుంటే వాళ్ళ చెల్లెలు అయితే మధ్యలో వచ్చేసి ఎలా ఫన్ చేసిందో చూడండి. పిల్లలు భలే సరదాగా ఉంటారు. ఇక్కడ వీళ్ళిద్దరు కూడా భలే ముద్దు ముద్దుగా డ్రెస్సులు వేసుకున్నారు. ఇంక ఇక్కడైతే మా బాబు ఏదో వీడియో తీస్తానని చెప్పి ఫోన్ తీసుకెళ్ళిపోయి ఏదేదో తీసుకొచ్చాడు, మీరే చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే వినాయక చవితి సందర్భంగా మేమందరం కలిసి ఇక్కడ వీడియో అంతా ఇక్కడున్న బొమ్మలన్నీ వీడియోస్ తీయడానికి అయితే వెళ్తున్నాం. చలో let's go to watch our వినాయకులు. గో ఫ్రెండ్స్, మేమైతే అంత ఇంగ్లీష్ కావాలి ఫ్రెండ్స్. చూడండి, మోహన్, భరద్వాజ్ ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నారు కదా ఫ్రెండ్స్, గుండోడు Nihas.
Friends, I am Japan. Friends, I am Japan.
Friends చూస్తారా ఫ్రెండ్స్, ఇట్లయితే మేము వెళ్తున్నాం. ఇట్లయితే రండి అందరూ, ఒకసారి అందరూ ఇట్లా రండి, చేసుకుందాం. భరద్వాజ్ ఈ బ్యాచ్ కూడా ఫ్రెండ్స్, వీడు చూస్తున్నాడు ఫ్రెండ్స్, వీడియోస్ తీస్తున్నాడు వీడు. చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే మేము వినాయక చవితి సందర్భంగా చేసుకుంటున్నాం. ఇంకా వినాయకుడి దగ్గరికి వెళ్ళిపోదామా రే? ఇంకా వినాయకుడి దగ్గరికి వెళ్ళిపోదామా?
సరే ఫ్రెండ్స్, మా వినాయకుడు ఎట్టున్నారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చలో టు సీయింగ్ అవర్ వినాయకుడు, చలో. ఇప్పుడు మీరు ముందుకెళ్ళండి, ముందుకెళ్ళి ఇట్లా ఉండి నా వైపు తిరగండి.
అదిగోండి ఫ్రెండ్స్.
అరే బాబు చేస్తున్నారా నేను బొమ్మ నాంది. ఇప్పుడు బొమ్మను చూపిస్తున్నామనండి.
మా బొమ్మ.
చలో పరిగెత్తుండ్రా మీరు ముందు.
చలో ఫ్రెండ్స్.
చలో చలో ఫాస్ట్ ఫాస్ట్ ఫ్రెండ్స్. మీరైతే మన చిన్నగంజాం డొంక బజారు యూత్, చిన్నగంజాం డొంక బజార్ యూత్. ఈ తాత అయితే వీడియో తీయమంటున్నారు.
బోధిపత్రం పూజామి, మహాపుత్రామ
చిన్నగంజాం డొంక బజారు యూత్. ఫ్రెండ్స్ 3 2 1 మన బొమ్మ చూపించేస్తున్నాం.
మా అబ్బాయి ఏదో సరదాగా అలా వీడియో తీసుకొచ్చారండి. దాన్ని తీసేయటం ఇష్టం లేక ఇలా అయితే వీడియో యాడ్ చేశానండి. వాడు అంత కష్టపడి తీసుకొచ్చాడు కదండి, అందుకే యాడ్ చేశాను. ఇంక ఇక్కడైతే కోలాటం స్టార్ట్ అయిపోయింది. ఇంకా కోలాటంకి అయితే రియల్ మ్యూజిక్ అయితే పెట్టకూడదు కదండి, క్లైమ్ పడుద్ది కదా. వేరే మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, వీడియో చూసి ఎంజాయ్ చేయండి. Thank you. ఇంకా ఇలా అయితే డొంక బజార్ దగ్గర వినాయకుడి దగ్గర ఇలా రెండవ రోజు అయితే ప్రోగ్రామ్ జరిగిందండి. ఈ ప్రోగ్రామ్ అంతా కూడా లైవ్ పెట్టాను. ఇంట్రెస్ట్ ఉండవన్న వాళ్ళు ఒక్కసారి అయితే లైవ్ ఒకసారి చెక్ చేయండి, నా ఛానల్లో ఉంటుంది. ఇంకా రేపటి రోజున మళ్ళీ వీళ్ళే డొంక బజార్ దగ్గర కూడా వేస్తారండి, అది కూడా లైవ్ పెడతాను, చూస్తూ ఉండండి, అస్సలు మిస్ కాకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా కానీ చూస్తున్నట్టయితే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చూడండి, చూసి మీకు నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching Nunna Surekha's channel. Thank you for your support.